ఈ రోజున ఈ ప్రభుత్వం రైతుల గురించి ఆసరాగా ఒక కాన్సెప్ట్ ప్రోగ్రామ్ చేస్తుంది, రైతన్న మీకోసం అనే ప్రోగ్రామ్ చేస్తుంది. అసలు దాని ఉద్దేశం ఏంటి మేడం? రైతుల గురించి అలా చేయటం ఎలా చూడొచ్చు అంటారు అసలు?
మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రైతన్న మీకోసం అనేది ఒక వారం రోజులు ప్రతి రైతు ఇంటికి కూడా వెళ్ళి ఈ స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ టైంకి ఇరవై నలభై ఏడు టైంకి ప్రతి రైతు తలసరి ఆదాయం పెరిగే విధంగా చేయాలి అనే ఉద్దేశంతో ప్రతి రైతు ఇంటికి కూడా వెళ్ళి ఇప్పుడు మన రైతులు ఏ విధంగా చేస్తే వాళ్ళ ఆదాయం పెరుగుతుంది అనేది ముఖ్య ఉద్దేశం. అయితే ఎక్కడెక్కడ గ్యాప్స్ ఉన్నాయి, ఏమేం తప్పులు జరుగుతున్నాయి అనేది మేము ఈ రైతుల్ని ఎడ్యుకేట్ చేస్తామండి. ముందుగా ఏంటంటే నీటి భద్రత, ప్రతి రైతుకి కూడా ప్రతి ఎకరానికి కూడా నీరు అనేది అవసరం కాబట్టి పంట పండించడానికి అది ప్రతి రైతు ఏ విధంగా నీటిని సద్వినియోగం చేసుకోవాలి ఉన్న నీటి నీరుని అనేది ఫస్ట్ మేము వాళ్ళకి అవగాహన కల్పిస్తాం. రెండోది ఏంటంటే మనకిప్పుడు డిమాండ్ ఉన్న వెరైటీస్ ఇప్పుడు మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఎక్కువగా వరి వరి వేస్తూ ఉంటారు. కాకపోతే ఏంటంటే టేబుల్ వెరైటీ రైస్ అనేది మన వాళ్ళు వేయటం లేదు. ఆ వెరైటీస్ వేసుకుంటే రైతుకి గిట్టుబాటు ధర వస్తుంది. అట్లాగే రబీలో కూడా ఒక వరే కాకుండా ఇప్పుడు మనకి మిల్లెట్స్ అనేది ఎక్కువగా వాడుతున్నారు కాబట్టి జొన్న, సజ్జ, రాగి ఇలాంటివి ఎక్కువ పండించుకున్నట్లయితే వాళ్ళకి గిట్టుబాటు ధర వస్తుంది. అట్లాగే నీరు కూడా తక్కువగా వాడుతుంది అనేది ఒక కాన్సెప్ట్ అండి. రెండోది ఏంటంటే మళ్ళీ అగ్రికల్చరల్ టెక్నాలజీ, అగ్రిటెక్ అనేది అంటే రైతులకి ఎక్కువగా మన ఈ సాఫ్ట్వేర్ ఫోన్స్, స్మార్ట్ ఫోన్స్ వచ్చేసినాయి కాబట్టి ఎలా వాడుకోవాలి, ఎప్పుడు వర్షం పడుతుంది, ఎప్పుడు పంటని జాగ్రత్త చేసుకోవాలి, ఎప్పుడు కొయ్యాలి, ఇవన్నీ కూడా మనం ఆ టెక్నాలజీ పరంగా రైతు వాడుకొని నష్టాలు అనేవి లేకుండా చూసుకోవటానికి కూడా వాళ్ళకి ఈ స్మార్ట్ ఫోన్ యొక్క వినియోగం, యాప్స్ ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుందండి. అంటే ఒక పది మందిని కూర్చోబెట్టేసి పురుగు మందులు కానీ, తెగుళ్ళు కానీ, కొత్త కెమికల్స్ ఏమొచ్చినాయి ఇవన్నీ కూడా చేయటం జరుగుతుందండి. దాంతోపాటు ఇంకా మనకి గవర్నమెంట్ నుంచి, ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు ఏవైతే ఉన్నాయో అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్వి, అలా పథకాలు అన్నీ కరెక్ట్గా వస్తున్నాయి లేనిది ఇవన్నీ కూడా అడిగి తెలుసుకొని ఒకవేళ వాళ్ళకి రానట్లయితే ఎందుకు రాలేదు అనేది కూడా చూసి అక్కడే పరిష్కరించడం జరుగుతుందండి. ఒకవేళ మా లెవెల్లో చేయలేని వాళ్ళని పైకి పంపించడం జరుగుతుంది, గ్రీవియన్స్ అనేది రైజ్ చేసి. నెక్స్ట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇంకొకటి మేజర్గా ఈ న్యాచురల్ ఫార్మింగ్ అంటే ఎక్కువగా పురుగు మందులు, కలుపు మందులు, అట్లాగే తెగుళ్ళు వాడకుండా న్యాచురల్గా మనం కనుక వ్యవసాయం చేసినట్లయితే ఈ మనకి ఈ ఇప్పుడు ప్రజెంట్గా ఏంటంటే ఎక్కువగా మనకి ఎంత ఆహ్, అవేర్‌నెస్ క్రియేట్ చేసినా కూడా రైతులు ఆహ్, ఈ పురుగు మందులు ఎక్కువగా వాడుతున్నారు. దానివల్ల దుష్ప్రభావాలు చాలా ఎక్కువగా ఉన్నాయి మనుషుల మీద. సో, ఇప్పుడు మనం పంజాబ్‌లో చూసుకున్నట్లయితే రోజుకొక ట్రైన్ క్యాన్సర్ పేషెంట్స్‌తో ఎళ్తుంది. సో, మేము ముఖ్యంగా అవగాహన ఎలా కల్పిస్తున్నామంటే, మీ మీ పంటల్లో మీరు వేసే కనీసం మీ కుటుంబానికి పనికొచ్చే విధంగా అయినా సరే, కూరగాయలు కానివ్వండి, న్యాచురల్ ఫార్మింగ్‌లో పండించినయి మీరు వేసుకొని చూసినట్లయితే ముందుకొచ్చిన రైతులకి, ఆ విధంగా వాళ్ళకి హ్మ్, అవగాహన కల్పించి ఆల్రెడీ కొంతమంది చేస్తున్నారు. ఇంకా చేయనాళ్ళకి చేస్తే వాటి వలన ఉపయోగాలన్నీ కూడా వివరించి, ముందుకి వాళ్ళకి వాళ్ళల్లో చైతన్యం తీసుకొచ్చి ముందుకి ప్రోత్సహించే విధంగా ఆహ్, మేము ఈ కార్యక్రమంలో ముందుకు వెళ్తున్నామండి.
అంటే మేడం, మీరు రైతులను పరామర్శించడానికి వాళ్ళతో మాట్లాడుతాం చూస్తున్నాము. అంటే మీకు వాళ్ళ నుంచి ఎలాంటి స్పందన వస్తుంది మేడం? మీరు ఎన్ని ప్రోగ్రామ్స్ గురించి ఐదు ముఖ్యంగా ఐదైతే పాయింట్స్ ఉన్నవి వాటిని చెప్తుంటే వాళ్ళ నుంచి రెస్పాన్స్ ఏ విధంగా ఉంది అసలు?
రెస్పాన్స్ చాలా బావుందండి. అంటే ఆహ్, మాకు వాళ్ళింటికి మేము వెళ్ళి ఆహ్, అవగాహన కల్పించడం అనేది వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
ఎస్,
అలాగే ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ఈ పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒకవేళ వాళ్ళకేదన్నా ఆహ్, విత్తనాల్లో గానీ, ఏమన్నా ఇంకా కొత్త వెరైటీస్ ఉన్నా వాళ్ళ వాళ్ళ ఇంట్రెస్ట్ మేరకు మేమెళ్లి చెప్పడం అనేది టైం ఎక్కువ స్పెండ్ చేస్తున్నాం కాబట్టి, వాళ్ళు ఫ్రీగా కూడా చెప్తున్నారు. అంటే ఒక గ్రూప్‌లో కూర్చుని అయితే అంత గబిక్కున మాట్లాడలేరు వాళ్ళు.
అవును అవును
సో, ఇప్పుడు వాళ్ళ ఇంటికి ఫ్రీగా ఎళ్తున్నారు కాబట్టి ముగ్గురు, నలుగురు రైతులే ఉంటారు కాబట్టి వాళ్ళు వాళ్ళ ఆహ్, ఇది కూడా వాళ్ళ భావాలు కూడా ఫ్రీ.
అంటే గతంలో కూడా మనం ఆర్బీకే కేంద్రం నుంచి కానీ మన ఇంటికి వచ్చి మాట్లాడిన పరిస్థితి ఏ రోజు చూడలేదు. కానీ ఈ ప్రభుత్వం వచ్చాక ఎలా చర్యలు చేపట్టి రైతులకు ఏమేమి కావాలో తెలుసుకుంటుంది కదా ఈ ప్రభుత్వం, ఎలా చూడొచ్చు అంటారు ఫైనల్గా?
ఆ! చాలా బావుందండి. ఆహ్, రైతులు అందరూ కూడా వాళ్ళు ఫ్రీగా చెప్పగలుగుతున్నారు కాబట్టి వాళ్ళు బావుంది. ప్రోగ్రామ్ అయితే బావుందండి.